తండ్రితో బ్యాంకులో లైన్లో నిల్చోవడానికి కోపమొచ్చి కొడుకు ఏమన్నాడో తెలుసా? తండ్రి ఆన్సర్ హైలైట్. కొంచెం డబ్బు పంపడం కోసం ఒక కుర్రాడు వాళ్ళ నాన్నతో ఒక గంట పాటు బ్యాంకులో వేచి ఉన్నాడు. తను విసిగిపోయి ఆగలేక తన తండ్రిని ఇలా అడిగాడు. నాన్నగారు, మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ని ఎందుకని యాక్టివ్ చేసుకోరు? ఎందుకు చేయించుకోవాలి అంటూ తండ్రి కుమారుణ్ణి తిరిగి ప్రశ్నించాడు. ఇలా ఇక్కడ గంట సేపు మనీ ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూడనక్కర్లేదు. ఇంకా సామాన్లు కూడా ఆన్లైన్లోనే ఇంటికే తెప్పించుకోవచ్చు. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ప్రపంచంలోకి తండ్రిని తీసుకురావాలని కొడుకు ప్రయత్నిస్తున్నాడు. తండ్రి, అలా చేస్తే నేను ఇంట్లో నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉండదు కదా? అవునవును అని కొడుకు జవాబిచ్చాడు. ఇంకా ఇంటికి కిరాణా సామాన్లు, కావాల్సిన వస్తువులు ఇలా ఎన్నో తెప్పించుకోవచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఎన్నో కంపెనీలు ఎంతో సులువుగా ఖచ్చితంగా సామాన్లు ఇంటికి అందజేస్తాయి అంటూ వివరించే ప్రయత్నం చేశాడు. అంతా విన్న తండ్రి ఇచ్చిన సమాధానానికి ఆ కొడుక్కు ఇంకా మాటలు లేవు. నేను ఈరోజు బయటికి రావడం వల్ల నా పాత స్నేహితులని నలుగురిని కలిశాను. ఇక్కడ పనిచేసే సిబ్బందితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడాను. నీకు తెలుసు నేను ఒంటరివాడినని. నాకు ఈ సమయంలో కావాల్సిన స్నేహం ఇటువంటిదే. నాకు కావాల్సినంత సమయం ఉంది. నేను ధీమాగా తయారయ్యి ఇలాంటి పరిచయాల్ని పెంచుకుంటాను. 2 ఏళ్ల క్రితం నాకు అనారోగ్యం వచ్చినప్పుడు నేను ఎప్పుడూ పళ్ళు కొనే కొట్టువాడు నన్ను చూడడానికి వచ్చాడు. నా కోసం బాధపడ్డాడు. కన్నీళ్లు కార్చాడు. నేను కోలుకోవాలని, బాగుపడాలని కోరుకున్నాడు. కొన్ని రోజుల క్రితం అమ్మ పొద్దున్నే మార్నింగ్ వాక్ కోసం వెళ్ళినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయింది. మనం ఎప్పుడూ సామాన్లు కొనే కిరాణా కొట్టువాడు తన బండిని తీసుకొని అమ్మని ఇంటికి చేర్చాడు. నువ్వన్నట్లు ఆన్లైన్లో షాపింగ్లు అవి చేస్తే నాకు ఈ మానవ సంబంధాలు ఉండేవా? పళ్ళ కొట్టువాడు నా బాధను పంచుకునేవాడా? కిరాణా కొట్టువాడు అమ్మని ఇంటికి చేర్చేవాడా? ఒక కంప్యూటర్ లేదా మొబైల్ ఫోన్తో సావాసం చేసి ఇంటికే అన్నీ తెప్పించుకుంటే నాకు దొరికే స్నేహితుడు ఎవడు? ఒక ఎలక్ట్రానిక్ పరికరమా?
నేను ఏదైనా కొనేటప్పుడు వాళ్ళను చూస్తూ వాళ్ళతో మాట్లాడడం నాకు ఇష్టం. నువ్వనే ఈ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో నాకు ఇవన్నీ దొరుకుతాయా? కేవలం నీకు సామాను పంపే సేలర్ పేరు తప్ప. మనిషి మనిషి కలిసిన నాడే సత్సంబంధాలు ఏర్పడతాయి, బంధాలు బలపడతాయి. టెక్నాలజీ వాడాలి, కానీ అది మాత్రమే జీవితం కాకూడదు. దానికి మనం బానిసలం కాకూడదు. మనుషులతో జీవించండి, పరికరాలను వాడుకోండి. ప్రేమించవలసిన మనుషులను వాడుకొని వాడుకోవాల్సిన పరికరాలతో జీవించకండి. ఎవరితోనూ సంబంధాలు పెంచుకోకపోతే ఈ ప్రపంచంలో నువ్వు మాత్రమే ఒంటరివాడివి అయిపోతావు. ఒక్కసారి బయటికి వచ్చి నలుగురిని పలకరించు. నీ చుట్టూ ఉన్న ప్రకృతిని చూసి మనసారా పలకరించు. ఇది అంతా వదిలేసి నువ్వు నీ ఇంట్లోనే కూర్చుంటే మాత్రం ఎంతో కోల్పోతావు అని తండ్రి చెప్పాడు. కొడుకు తానేం కోల్పోతున్నాడో తెలుసుకొని ఆలోచనలో మునిగిపోయాడు. తాను ఇన్ని రోజులు సాంకేతికత మాయల్లో పడి ప్రత్యక్ష సంబంధాలను పట్టించుకోలేదు. ఇక తాను మారాలి అని నిర్ణయం తీసుకున్నాడు. తెగిపోతున్న మానవ సంబంధాల గురించి ఒక్కసారైనా ఆలోచించండి. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.